Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక జాతీయ అంశాన్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ముందుగా headlines. Maharashtra set to vote today in a single phase. చూడండి, మహారాష్ట్ర సెట్ టు ఓట్ అంటే ఇక్కడ ఎలా ఉండాలంటే మహారాష్ట్ర is set అని ఉండాలి, లేదా Maharashtra is all set to vote అని ఉండాలి. మహారాష్ట్ర is set అంటే మహారాష్ట్ర సిద్ధంగా ఉంది, లేదా మహారాష్ట్ర is all set అంటే మహారాష్ట్ర అంతా సిద్ధంగా ఉంది అని చెప్పుకోవాలి. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలా ఇవ్వలేదు. మహారాష్ట్ర is set అని ఉన్నప్పుడు ఇది ప్యాసివ్ వైజ్లో ఉన్నట్టు. మహారాష్ట్ర is set అంటే మహారాష్ట్ర సిద్ధంగా ఉంది. టు ఓట్ టుడే అంటే టు ఓట్ టుడే అంటే పోలింగ్ జరగడానికి, టు ఓట్ అంటే ఇక్కడ ఓటు వేయడానికి లేదా పోలింగ్ జరగడానికి, టుడే ఈరోజు లేదా నేడు, ఇన్ ఎ సింగిల్ ఫేజ్ అంటే ఒకే దశలో. మహారాష్ట్రలో నేడు ఒకే దశలో పోలింగ్ జరగడానికి అంతా సిద్ధంగా ఉంది అని అర్థం చేసుకోవాలి తెలుగులో చదివేటప్పుడు. అలాగే polling will be held for two hundred eighty eight assembly seats in the state along with thirty eight remaining Jharkhand seats. Polling will be held అనేది ప్యాసివ్ వైజ్లో ఉంది, చాలా జాగ్రత్తగా గమనించాలి. సింపుల్ ఫ్యూచర్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. పోలింగ్ అనేది ఇక్కడ ఆబ్జెక్ట్. అలాగే దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే సింపుల్ ఫ్యూచర్లో ప్యాసివ్ వైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus will or shall plus be plus V three. Polling will be, ఇక్కడ స్ట్రక్చర్లో విల్ ఉంది. అందుకే నేను ఎప్పుడు అంటుంటాను, మీరు న్యూస్ పేపర్ చదివే ముందు మీకు ఇవన్నీ కూడా స్ట్రక్చర్స్ తెలిసి ఉండాలి, టెన్సెస్ యొక్క structures. Polling will or shall, ఇక్కడ పోలింగ్ తర్వాత విల్ రావడం జరిగింది. అలాగే ప్లస్ బి యాజ్ టీజ్గా రావడం జరిగింది. హెల్డ్ అనేది V three, hold V one, held V two, held V three. Polling will be held, polling జరుగుతుంది. ఎవరు నిర్వహిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇక్కడ బై అని రానవసరం లేదు. చాలామంది అడుగుతున్నారు బై ఎందుకు రాలేదు, బై రావాల్సిన అవసరం ఉందా?
అస్తమానం బై రావాల్సిన అవసరం లేదు. పోలింగ్ will be held అంటే సరిపోతుందంటే ఎన్నికలు జరుగుతాయి లేదా పోలింగ్ జరుగుతుంది. For two hundred eighty eight assembly seats, రెండు వందల ఎనభై ఎనిమిది స్థానాలకు, ఇక్కడ సీట్స్ అంటే స్థానాలకు, స్థానాల కొరకు అని కూడా చెప్పొచ్చు. ఇన్ the state రాష్ట్రంలోని రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు, ఇక్కడ అసెంబ్లీ ఉంది కదా అంటే శాసనసభ స్థానాలకు పోలింగ్ will be held అంటే పోలింగ్ జరుగుతుంది. అలాంగ్ విత్ అంటే వాటితో పాటు thirty eight remaining Jharkhand seats, ముప్పై ఎనిమిది మిగిలిన జార్ఖండ్ స్థానాలకు, రిమైనింగ్ అంటే మిగిలినటువంటి జార్ఖండ్ సీట్ జార్ఖండ్ స్థానాలకు, రాష్ట్రంలోని రెండు వందల ఎనభై ఎనిమిది అసెంబ్లీ స్థానాలకు ముప్పై ఎనిమిది మిగిలిన జార్ఖండ్ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది. చాలా జాగ్రత్తగా ఒకదాని తర్వాత ఒకటి అర్థం చేసుకుంటూ ఉండండి. మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా అడుగుతూ ఉండండి. అలాగే results will come out on November twenty three. చూడండి, రిజల్ట్స్ will come out అంటే ఫలితాలు వెలువడనున్నాయి. On November twenty three, November ఇరవై మూడవ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. వేటి ఫలితాలు? ఈరోజు ఇప్పటివరకు జరిగినటువంటి ఎన్నికల ఫలితాలు వెలువడనున్నాయి. Enforcement agencies report seizures worth over one thousand crore. Enforcement agencies అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు, రిపోర్ట్ సీజర్స్, రిపోర్ట్ అంటే నివేదించాయి, సీజర్స్ అంటే జప్తులను, జప్తు చేసిందని అంటుంటాం కదా, ఆస్తులను జప్తు చేసింది, అలాంటప్పుడు రిపోర్ట్ అనేది వి వన్లో ఉండడం జరిగింది. ఇక్కడ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ అనేది ప్లూరల్ బహువచనం కాబట్టి ఇక్కడ వి వన్ రావడం జరిగింది. అదే ఇక్కడ ఏకవచనం ఉంటే వి ఫైవ్ వస్తుంది. రిపోర్ట్ సీజర్స్ జప్తులను నివేదించాయి. Worth over one thousand crore అంటే ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీలు వెయ్యి కోట్లకు పైగా జప్తులను నివేదించాయి. ఇలా హెడ్లైన్స్ అర్థం చేసుకుంటూ ఉండండి. ఏమైనా డౌట్స్ ఉంటే అడుగుతూ ఉండండి. అలాగే వివరాల్లోకి వెళ్తే the assembly elections in two hundred eighty eight constituencies across Maharashtra and for thirty eight seats in the final phase in Jharkhand will be held on Wednesday. చూడండి, the assembly elections అంటే అసెంబ్లీ ఎన్నికలు in two hundred eighty eight constituencies రెండు వందల ఎనభై ఎనిమిది నియోజకవర్గాలలో, కాన్స్టిట్యుయెన్సీస్ అంటే నియోజకవర్గాలు, అక్రాస్ మహారాష్ట్ర అంటే మహారాష్ట్ర అంతటా, అండ్ మరియు for thirty eight seats in the final phase in Jharkhand, జార్ఖండ్లో ముప్పై ఎనిమిది స్థానాలకు తుది దశలు.
ఇన్ the final phase అంటే తుది దశలో, ఫర్ థర్టీ ఎయిట్ సీట్స్ ముప్పై ఎనిమిది స్థానాలకు, ఇన్ జార్ఖండ్ జార్ఖండ్లో. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, ఒక వాక్యంలో సబ్జెక్ట్ ఉంటుంది, వెర్బ్ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది. కానీ ఇక్కడ చూడండి, the assembly elections in two hundred eighty eight constituencies across Maharashtra and for thirty eight seats in the final phase in Jharkhand. ఇదంతా కూడా ఆబ్జెక్ట్గా పరిగణించబడుతుంది. ఇది ప్యాసివైజ్లో ఉంది కాబట్టి. అదే యాక్టివైజ్లో ఉంటే సబ్జెక్ట్ అవుతుంది. ఇంతకుముందే చెప్పుకున్నాం మనం, సింపుల్ ఫ్యూచర్లో ప్యాసివైజ్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus will or shall plus be plus V three. చూడండి చాలా జాగ్రత్తగా, ఇక్కడ ఆబ్జెక్ట్ అనేది the assembly నుంచి మొదలుపెట్టి జార్ఖండ్ వరకు ఆబ్జెక్ట్ ప్యాసివైజ్లో ఉంది కాబట్టి ఇక్కడ విల్ కానీ షెల్ కానీ రావాలి. ఇక్కడ విల్ వచ్చింది. ఐకి వీకి మాత్రమే షెల్ వస్తుంది, మిగిలిన అన్నిటికీ విల్లే వస్తుంది, గమనించాలి. కాబట్టి ఇక్కడ షెల్ రాదు. ప్లస్ బి ఉంది యాజ్ it ఈజ్గా, హెల్డ్ అనేది V three. Will be held అంటే జరగనుంది. ఆన్ వెన్స్డే అంటే బుధవారం నాడు, బుధవారం నాడు పోలింగ్ జరగనుంది, బుధవారం నాడు ఎన్నికలు జరగనున్నాయి. చూడండి, వెన్స్డే అని పలకాలి, వెన్స్డే, వెడ్నెస్డే అనకూడదు. ఇక్కడ డి అనేది సైలెంట్ లెటర్. అలాగే votes will be counted on November twenty three, November ఇరవై మూడున ఓట్ల లెక్కింపు జరగనుంది. చూడండి, ఓట్స్ will be counted అంటే ఓట్లు లెక్కించబడతాయి. ఇది కూడా ప్యాసివైజ్లోనే ఉంది, ఇది కూడా సేమ్ స్ట్రక్చర్. ఓట్స్ అనేది ఆబ్జెక్ట్, అలాగే విల్ కానీ షెల్ కానీ ఉండాలి. కేవలం ఐకి వీకి మాత్రమే షెల్ వస్తుంది. ఇక్కడ ఐ కానీ వి కానీ లేదు కాబట్టి విల్ రావడం జరిగింది. బి అనేది ఇక్కడ యాజ్ it ఈజ్గా రావడం జరిగింది. బి కౌంటెడ్ అనేది V three on November twenty three, November ఇరవై మూడవ తేదీన ఓట్లను లెక్కించనున్నారు. ఎవరు లెక్కించనున్నారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఉంది. అదే ఎలక్షన్ కమిషనర్స్ లెక్కిస్తారని చెప్పాల్సి వచ్చినప్పుడు ఏమని ఉంటుందంటే election commissioners will count votes అని ఉంటుంది యాక్టివైజ్లో ఉంటే. ఇక్కడ ఓట్స్ will be counted, మనకు ఓట్ల లెక్కింపే ముఖ్యం కాబట్టి మనం ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. ఎవరు లెక్కిస్తారో మనకు అనవసరం, మనకు చివరిగా ఏం కావాలంటే ఎన్నికల ఫలితాలు కావాలి కాబట్టి ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. మీకు అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. అలాగే in Maharashtra the Mahayuti alliance aims to retain power. The B J P is contesting one forty nine seats The chief minister Eknath Shinde led Shiv Sena eighty one and Ajit Pawar's Nationalist Congress Party fifty nine. In Maharashtra, మహారాష్ట్రలో కామా ఉంది, where the Mahayuti alliance aims to retain power. అంటే మహాయుతి కూటమి అధికారాన్ని నిలబెట్టుకోవాలని లక్ష్యంగా పెట్టుకున్నటువంటి మహారాష్ట్రలో, ఇక్కడ వేర్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఎక్కడైతే మహాయుతి కూటమి అధికారాన్ని నిలబెట్టుకోవాలని లక్ష్యంగా పెట్టుకుందో అదే మహారాష్ట్ర అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ వస్తుంది. Which, wear, who అనేటటువంటివన్నీ కూడా relative pronouns. The Mahayuti alliance అంటే మహాయుతిని కూటమి, ఎయిమ్స్ లక్ష్యంగా పెట్టుకుంది, టు రిటైన్ పవర్ అంటే అధికారం నిలబెట్టుకోవాలని, రిటైన్ అంటే నిలుపుకోవడం, పవర్ అధికారాన్ని, ఎక్కడ మహారాష్ట్రలో. The B J P is contesting one forty nine seats. The B J P is contesting అనేది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది, అంటే బీజేపీ నూట నలభై తొమ్మిది సీట్లలో పోటీ చేస్తుంది. కంటెస్టింగ్ అంటే పోటీ చేయడం. The chief minister Eknath Shinde led Shiv Sena eighty one. The chief minister ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వంలోని, చూడండి the chief minister Eknath Shinde led అంటే ముఖ్యమంత్రి ఏక్నాథ్ షిండే నేతృత్వం వహిస్తున్నటువంటి శివసేన ఎనభై ఒక్క స్థానాలు, అండ్ మరియు Ajit Pawar's Nationalist Congress Party fifty nine. అలాగే అజిత్ పవార్స్ అంటే అజిత్ పవార్ యొక్క నేషనల్ కాంగ్రెస్ పార్టీ, అజిత్ పవార్ నేతృత్వంలోని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ యాభై తొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇవి టెన్సెస్ మీకు చాలా డీటెయిల్గా అర్థం చేసుకుంటూ ఉండండి, మీకు ఆటోమేటిక్గా అర్థమవుతూ ఉంటుంది. మీరు క్వశ్చన్ చేస్తూ ఉండాలి. నేను చదివినప్పుడు అలా ఉంది, ఇక్కడ మీరు చెప్తున్నప్పుడు ఇలా ఉంది, రెండింటికి మ్యాచ్ అవ్వట్లేదు, అలాంటి డౌట్స్ మీకు ఎక్కువ వస్తుంటే మీరు బాగా ఇంగ్లీష్ ప్రాక్టీస్ చేస్తున్నట్టు. ఎన్ని డౌట్స్ ఎక్కువ వస్తుంటే అంత మంచి ఇంగ్లీష్ మీరు మాట్లాడుతుంటారు. అలాగే on the opposition front the Congress has fielded one nought one candidates. Uddhav Thackeray's Shiv Sena U B T ninety five and the Sharad Pawar led N C P S P eighty six. చూడండి, ఆన్ the opposition front అంటే ప్రతిపక్షం వైపు, the Congress has fielded అంటే కాంగ్రెస్ నిలబెట్టింది. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. కాంగ్రెస్ హ్యాస్ ఫీల్డెడ్, చూడండి ఫీల్డింగ్ అని అంటుంటాం కదా, ఫీల్డ్ అంటే నిలబెట్టడం. వన్ నాట్ వన్ క్యాండిడేట్స్ నూట ఒక అభ్యర్థులను నిలబెట్టింది. Uddhav Thackeray Shiv Sena U B T ninety five. Uddhav Thackeray's అంటే ఉద్ధవ్ థాక్రేస్ యొక్క Shiv Sena U B T ninety five తొంభై ఐదు స్థానాలు అండ్ మరియు the Sharad Pawar led N C P eighty six. Sharad Pawar నేతృత్వంలోని, చూడండి శరద్ పవార్కి లెడ్కి మధ్య హైఫన్ ఉంది కాబట్టి ఇది కాంపౌండ్ యాడ్జెక్టివ్ అంటారు. శరద్ పవార్ లెడ్ అంటే శరద్ పవార్ నేతృత్వం వహిస్తున్నటువంటి ఎన్సిపి ఎనభై ఆరు మంది అభ్యర్థులను నిలబెట్టింది. The B S P is contesting two thirty seven and A I M I M seventeen seats. The B S P అంటే Bahujan Samaj Party is contesting పోటీ చేస్తుంది. ఇది కూడా ప్రజెంట్ కంటిన్యూస్లోనే ఉంది. బీఎస్పీ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ ఈజ్ అనేది రావడం జరిగింది. కంటెస్టింగ్ పోటీ చేస్తుంది. మీకు ప్రజెంట్ కంటిన్యూస్ స్ట్రక్చర్ తెలిస్తే మీకు ఇది ఈజీగా అర్థం చేసుకుంటారు. టూ థర్టీ సెవెన్ అంటే రెండు వందల ముప్పై ఏడు స్థానాల్లో పోటీ చేస్తుంది. అండ్ మరియు ఏఐఎంఐఎం సెవెంటీన్ సీట్స్ పదిహేడు స్థానాల్లో పోటీ చేస్తుంది. అలాగే in Jharkhand where the ruling Jharkhand Mukti Morcha J M M led coalition is eyeing repeat, the B J P is contesting thirty two seats and the All Jharkhand Students Union A J S U six seats, whereas in the Indian National Developmental Inclusive Alliance bloc, the J M M has fielded twenty candidates, the Congress thirteen, the Communist Party of India Marxist Leninist four and the Rashtriya Janata Dal R J D two candidates. చూడండి, ఇదంతా కూడా కేవలం ఒకటే వాక్యం, ఎందుకంటే ఫుల్ స్టాప్ లేదు కాబట్టి. జార్ఖండ్ అంటే జార్ఖండ్లో, ఇప్పటి వరకు మనం మహారాష్ట్ర గురించి చెప్పుకున్నాం, ఇప్పుడు జార్ఖండ్లో where the ruling Jharkhand Mukti Morcha led coalition is eyeing a repeat. అధికార జార్ఖండ్ ముక్తి మోర్చా నేతృత్వంలోని సంకీర్ణం పునరావృతమయ్యేలా చూస్తుంది. వేర్ అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్. ఎక్కడైతే అధికార జార్ఖండ్ ముక్తి మోర్చా నేతృత్వంలోని సంకీర్ణం పునరావృతమయ్యేలా చూస్తుందో అదే జార్ఖండ్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేరనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The ruling అంటే అధికార జార్ఖండ్ ముక్తి మోర్చా లెడ్ జార్ఖండ్ ముక్తి మోర్చా నేతృత్వం వహిస్తున్నటువంటి కొయిలేషన్ సంకీర్ణం is eyeing repeat. ఇది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ఐయింగ్ అంటే చూస్తుంది. చూడండి, ఇక్కడ ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. ఈవైఈ ఐ అంటే కన్ను, ఇక్కడ ఐయింగ్ అనేది వి ఫోర్లో ఉంది. ఇది ఐయింగ్ ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది అంటే చూస్తుంది. ఏ రిపీట్ అంటే పునరావృతమయ్యేలా చూస్తుంది, అంటే ప్రస్తుతం వీళ్ళే అధికారంలో ఉన్నారు కాబట్టి మళ్ళీ వీళ్ళే అధికారంలో వచ్చేలా చూస్తున్నారు. ఎక్కడ? ఇన్ జార్ఖండ్. అలాగే the B J P is contesting thirty two seats. B J P ముప్పై రెండు స్థానాల్లో పోటీ చేస్తుంది. ఇంతకుముందే చెప్పుకున్నాం, is contesting అనేది ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. ముప్పై రెండు స్థానాల్లో పోటీ చేస్తుంది. అండ్ మరియు the All Jharkhand Students Union six seats. అలాగే the All Jharkhand Students Union ఆరు స్థానాల్లో పోటీ చేస్తుంది. వేరేస్ అలాగే in the Indian National Developmental Inclusive Alliance bloc the J M M has fielded twenty candidates. ఈ జేఎంఎం అనేటటువంటిది హ్యాస్ ఫీల్డెడ్ ట్వంటీ క్యాండిడేట్స్, ఇరవై అభ్యర్థులను నిలబెట్టింది. ఫీల్డెడ్ అంటే నిలబెట్టడం, మీరు అర్థం చేసుకోవాలి. ఇది హ్యాస్ ఫీల్డెడ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. జేఎంఎం అనేది singular. In the Indian National Developmental Inclusive Alliance bloc, ఈ నేషనల్ డెవలప్మెంటల్ ఇంక్లూజివ్ అలయన్స్ బ్లాక్లో ఉన్నటువంటి జేఎంఎం ఇరవై అభ్యర్థులను నిలబెట్టింది. The Congress thirteen, Congress పదమూడు మంది అభ్యర్థులను నిలబెట్టింది. The Communist Party of India Marxist Leninist four, నాలుగు స్థానాలు. అండ్ మరియు the Rashtriya Lok మరియు the Rashtriya Janata Dal two candidates. Rashtriya Janata Dal ఇద్దరు అభ్యర్థులను నిలబెట్టింది. ఎక్కడ? జార్ఖండ్లో. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.